Visakhapatnam పార్లమెంట్ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు చేసిన అవినీతి ఆగడాలు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా భీమిలి నియోజకవర్గంలో మనకు భీమిలి నియోజకవర్గం గుర్తురాగా అవంతి శ్రీనివాస్, అదే అరగంట శ్రీనివాస్ గారు. ఎందుకు అరగంట శ్రీనివాస్ అంటున్నాం అందరికీ తెలుసు. ఈయన కాలు లీకులు ఏ విధంగా దొరికి బయటపడ్డాడు. ఈయన ఏంటంటే ఈ అవంతి శ్రీనివాస్ నియోజకవర్గంలో చేసిన అవినీతి అక్రమాలు ఇన్ని అన్ని కాదు. ఈయన తరచు ఎవరిపైన పడితే వాళ్ళపైన నోరు పారేసుకుంటూ ఉంటారు. ఈయన కజిన్ సోదరుడు ముత్తంశెట్టి మహేష్ ఇన్ఛార్జిగా నియమించి ఆయన ద్వారా అంగన్వాడీలు, అదేవిధంగా లైన్ మ్యాన్లు, మళ్ళీ అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పోస్టులు ఉంటాయి కదా, అవుట్ని ఈయన అమ్ముకుంటూ ఉన్నాడు. అది ఈయన చేసేది. అదేవిధంగా వైకాపా నాయకులు ఎవరైనా భూ కబ్జాలు చేస్తూ ఉంటే వాళ్ళకి సహకరించి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా పద్మనాభం, ఆనందపురం, భీమిలి మండలాల్లో కొన్ని ఇనాం భూములను బినామీల పేరిట చేజిక్కించుకున్నట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా చిట్టి వలస జ్యూటు మిల్లు భూములను సైతం అనుచరుల ద్వారా దక్కించుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా కాపులపాడులో కొంత భూమిని ఈయన కళాశాలన్న విజయనగరం జిల్లా చెరుకుపల్లి బసవపాలెంలో కొంత ప్రభుత్వ భూమి కబ్జా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. తగరపు వలసలో ఈయన కళాశాలకు ఎదుర్కొన్న ద్వితీయ శ్రేణి తెదేపా నాయకుడు భూమిని కూడా భయపెట్టి తక్కువ ధరకే రాయించుకొని లబ్ధి పొందాడు. ఈయనకు అమ్మాయిల పిచ్చుంది. అదేవిధంగా 2 సార్లు ఫోన్ లీకేజీలో కూడా దొరికిపోయాడు. ఇది ఈయన చరిత్ర. ఎవరిది? భీమిలి నియోజకవర్గంలో అవంతి శ్రీనివాసరావు గారిది. అదేవిధంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం వాసుపల్లి గణేష్. ఈ వాసుపల్లి గణేష్ తెలుగుదేశం పార్టీలో గెలిచాడు. గెలిచిన తర్వాత వైసీపీలోకి అవినీతి చేయడానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేసింది ఏంటంటే Purna market, fruits market, Gnanapuram wholesale మార్కెట్లో ఎమ్మెల్యే అనుచరులకే, అంటే వీళ్ళ అనుచరులకే దుకాణాలు దక్కేలాగా చేయడం. అదేవిధంగా ఆర్టీసీ కాంప్లెక్స్ కి ఆనుకుని ఉన్న విఎంఆర్డిఏ దుకాణాలు అత్యధికంగా ఈయన అనుచర గణానికి మాత్రమే కట్టబెట్టుకున్నాడు. అనుమతులు లేకుండా ఆయన కార్యాలయంపై అదనపు అంతస్తు వేయడం, ఆయన నిర్వహిస్తున్న కళాశాల పూర్తి స్థాయిలో అనుమతులు లేకపోవడం, ఎమ్మెల్యే అనుచరుగా పేరున్న హిజ్రా నాయకులు హత్య కేసులో ఉండటం వంటి ప్రధానమైన ఆ అక్రమాలను ఇటీవల నియోజకవర్గానికి చెందిన 5 కార్పొరేటర్లు కూడా ఈయన వద్దు అని చెప్పి అన్నారు. అంటే ఈయన ఏ విధంగా అవినీతి చేశాడో చూడండి. షాపు కాంప్లెక్స్ వీటన్నిటిని దోచుకు తిన్నాడు. ఇంకొక ఆయన గాజువాక వైసీపీ ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు. ఈయనైతే మొత్తం నియోజకవర్గంలో వాళ్ళ అనుచరులకి ఇచ్చేశారు. ఆ అనుచరులు ఏమంటే నియోజకవర్గం మొత్తాన్ని దోచుకు తింటూ ఉన్నారు. ఇవి మాత్రమే కాకుండా విశాఖపట్నం పార్లమెంట్ లో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంతమైన విశాఖ చూస్తున్నారు. ఈ రోజు విశాఖపట్నంలో గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, అదేవిధంగా భూ కబ్జాలు కావచ్చు, ఇలాంటివి ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం పార్లమెంట్ లో చేస్తూ ఉన్నారు. ఈ విధంగా విశాఖపట్నం పార్లమెంట్ ని సర్వనాశనం చేసేశారు అవినీతితో. మొత్తం రిషికొండ గుండు కొట్టారు. ఈ విధంగా ప్రజలందరూ ఆలోచించాలి. విశాఖపట్నం పార్లమెంట్ ప్రజలారా ఆలోచించండి. అనకాపల్లి పార్లమెంట్ లో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ నాయకుల పైన ఉన్న ఆరోపణలు, వాళ్ళు ఏ విధంగా అవినీతి అక్రమాలు చేశారో ఒకసారి చూద్దాం.
పెందుర్తి నియోజకవర్గం, ఇక్కడ అదీప్ రాజ్ గారు శాసనసభ్యుడిగా ఉన్నారు. ఈయన ఏంటంటే నియోజకవర్గంలో అక్రమార్కులను ఈయనే ప్రోత్సహిస్తాడు దగ్గరుండి చేయదట్టి. అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే వారి నుంచి తన వాటా కొంత తీసుకుంటూ వాళ్ళని వెనకేసుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళు ఏ తప్పు చేసినా కానీ చూసి చూడనట్టుగా అంటి ముట్టనట్టుగా ఈ విధంగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా అనకాపల్లి అనగానే మళ్ళీ ఇంకొక నియోజకవర్గం అనకాపల్లి. అనకాపల్లి నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుంటే గుడ్డు అమర్నాథ్ గారు, అదే గుడివాడ అమర్నాథ్ గారి గురించి మనం చెప్పుకోవాలి. ఈయన ఏంటంటే IT మినిస్టర్గా చేశాడు. ఈయనైతే ఈయన IT minister ఈ నియోజకవర్గంలో ఈయన చేసిన ఎంత ఏ విధంగా దోచుకున్నాడు చూడండి. కసింకోట మండలంలో విసన్నపేటలో 600 ఎకరాల గవర కార్పొరేషన్ చైర్మన్ బొడ్డేడ ప్రసాద్తో కలిసి లేఅవుట్ వేశారు. దీని కొండలు గెడ్డలను కప్పేసి వందల అడుగుల రహదారిని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ భూముల అక్రమాలు దళితులకు చెందిన డిఫామ్ భూములు తక్కువ ధర చెల్లించి లాక్కునేశారు. క్వారీల ద్వారా మామూలు వసూలు చేస్తా ఉంటాడు ఈయన. అనకాపల్లి మండలంలో 200 వరకు క్వారీలు ఉన్నాయి. వీటిలో చాలా వరకు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయి. వీరి నుంచి నెల నెల మామూలు వసూలు చేస్తున్నాడు ఎవరు, మన అమర్నాథ్ గారు. కసింకోట మండలంలో మల్ల బుల్లిబాబు, అదేవిధంగా అనకాపల్లి మండలంలో గొర్రెల సూరిబాబు ద్వారా భూ కబ్జాలకు పాల్పడుతున్నాడు ఎవరు, మన ఈ గుడివాడ అమర్నాథ్. ఈయన చూసేదానికి అమాయకంగా ఉంటాడు, కానీ అవినీతిలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని మించిపోతున్నాడు. మనం ఇంకొక నియోజకవర్గం చూస్తే నర్సీపట్నం. ఇక్కడ వచ్చి ప్రజెంట్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈ పెట్ల ఉమాశంకర్ గణేష్ ఏంటంటే ఆగడాలు ఈయన వింత అంతా ఉండవు. ఎమ్మెల్యే అనుచరులుగా ఉన్న ముకరపాలెం మండల వైకాపా అధ్యక్షుడు ఇసుక అక్రమ రవాణాలో ఉన్నారు. నర్సీపట్నం ఎమ్మెల్యే అనుచరుడు ఇంకొక తెర వెనుక గ్రావెల్ అక్రమ తవ్వకాల్లో ఉన్నారు. ఈ విధంగా అన్ని చేయడమే కాకుండా ఒక అమాయకుణ్ణి దళిత డాక్టర్ సుధాకర్ గారి మరణానికి కూడా ఈ పెట్ల ఉమాశంకరే కారణం అని చెప్పి సాక్షాత్తు సుధాకర్ గారి తల్లి చెప్పింది. ఆ విధంగా వీళ్ళు ఈ విధంగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇంకొక నియోజకవర్గం చోడవరం. ఇక్కడ కరణం ధర్మశ్రీ గారు అధికారికంగా లేఅవుట్లు వేసే వారి దగ్గర వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అండగా నిలుస్తా ఉంటాడు. చోడవరం పురంలో ప్రభుత్వ స్థలాలను ఎమ్మెల్యే తమ్ముడు వేరే వారికి పేరున పట్టాలు చేయించి విక్రయిస్తున్నారు. రహదారి నిర్మాణం పనుల్లో కూడా అవినీతి అంట. అదేవిధంగా చోడవరం పంచాయతీ కార్యదర్శి అనాధికారంగా నగదు వసూలు చేశారని, వడ్డాదిలో ఇస్పిరాం పేరిట నగదు వసూలు చేశారని ఈయన మన కరణం ధర్మశ్రీ, ఈయన కవిత్వాలు ఇవి బాగా చెప్తూ ఉంటాడు శాసనసభలో, ఈయన ఈ విధంగా చేశాడు. అదేవిధంగా మాడ్గుల నియోజకవర్గానికి సంబంధించి బుడి ముత్యాల నాయుడు, ఈయన ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఈయన ఏమంటే మాడ్గుల నియోజకవర్గానికి బుడి ముత్యాల నాయుడు గారు చేసిన అవినీతి అక్రమాలు ఇన్ని అని కాదు, 2019లో ఎన్నికల్లో విజయం సాధించడంతో వైకాపా అధికారంలోకి రావడం అధికార దర్పాన్ని ప్రదర్శించడం ప్రారంభించాడు. ఫస్ట్ విప్పుగా కొన్నాళ్ళు పనిచేశాడు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా చోటు దక్కించుకున్న తర్వాత అవినీతి సామ్రాజ్యాన్ని ఇంకా మరింత విస్తరించేసి, ఎవరన్నా మంత్రి అయితే అభివృద్ధి చేస్తారు, ఈయన అవినీతిని విస్తరించాడు. స్వగ్రామం తరలా 5 కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించాడంట. అదేవిధంగా 2 విశాఖతో పాటు పలు పట్టణాల్లో భవనాలు కొనుగోలు చేశారని ఆరోపణలు. ఇసుక దందాతో పాటు భూ సెటిల్మెంట్లు చేస్తూ కోట్లలో ఆర్జించారని, ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలో దండిగా వసూలు చేశారని ఈ బుడి ముత్యాల నాయుడు గారి పైన ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే యలమంచి నియోజకవర్గంలో యువి రమణమూర్తి రాజు గారు కావచ్చు, పాయకారావుపేటలో గొల్ల బాబురావు గారు కావచ్చు, వీళ్ళంతా అవినీతి ఆరోపణలు దిట్ట. ముఖ్యంగా గొల్ల బాబురావు గారి గురించి మనం చూస్తే ఈయన భారీగా అక్కడ పదుల సంఖ్యలో ఆధునీకరించే రోడ్లు కాడ కావచ్చు, వీటి దగ్గర అన్ని దగ్గరలా అవినీతి ఆరోపణలు చేశారని గొల్లా బాబురావు గారి పైన ఉన్నాయి. అంటే 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాల్లో అనకాపల్లిలో వైసీపీ నాయకులు ఫుల్ దందా. ఈ విధంగా అవినీతి దందాలు చేస్తూ అందరూ గెలిచారు. ఏం చేసుకోను, దోచుకొని తింటా ఉన్నారు నియోజకవర్గాన్ని. ఎందుకని ఈ విధంగా వైసీపీ నాయకుల అవినీతి అనకాపల్లి పార్లమెంట్లో ఈ స్థాయిలో ఉంది. ఆలోచించండి ప్రజలారా. అరకు పార్లమెంట్కి సంబంధించి కొంతమంది నేతలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అరకు పార్లమెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొంతమంది శాసనసభ్యులు అవినీతి అక్రమాలు చేస్తున్నారని ఆధారాలతో పట్టుబడ్డారు. దాంట్లో అరకు శాసనసభ నియోజకవర్గానికి చెట్టి పాల్గొన గారు శాసనసభ్యులుగా ఉన్నారు. ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. దీంట్లో అవినీతి అక్రమాలు ఎమ్మెల్యే అరకులోయ మండలంలో మాడగడ గ్రామంలో సుమారు 7 ఎకరాల భూమిని అక్రమంగా తమ వద్ద నుంచి లాక్కొని పట్టా చేయించుకున్నారని మడగడ గ్రామానికి చెందిన వ్యక్తులు గతంలో ఫిర్యాదు చేశారు. దీనిపై ఎమ్మెల్యే ఏం చేశారు, వాళ్ళని నిలదీశారని కోపంతో వీళ్ళపైన చిన్నారితో సహా ఆ 5గురిపై కేసు పెట్టించి వాళ్ళందరినీ రిమాండ్కు పంపించారు. అది ఈయన చేసింది. అదే విధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను అమ్ముకున్నారనే ఆరోపణలు కూడా ఈ పాల్గొన గారి పైన ఉన్నాయి. అదే విధంగా పాడేరు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఏం జరిగిందంటే ఆగడాలు ఎమ్మెల్యే భర్త నర్సింగరావు ఆ నియోజకవర్గంలో ఏమంటే సూపర్ ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నారు. ఎమ్మెల్యే పలుకుబడి ఈయన పాడేరు జిల్లా ఆసుపత్రిలో నెలకు 2 లక్షల వేతనంతో పోస్టును కూడా తగ్గించుకున్నారు. నాడు నేడు ఇతర పనులకు ఆయా శాఖల అధికారుల నుంచి కమిషన్లు తీసుకుంటారంట. అదే విధంగా నియోజకవర్గం పరిధిలో నల్లరాయి క్వారీల నుంచి కూడా కమిషన్ల రూపంలో పెద్ద మొత్తంలో వసూలు చేస్తారని పాడేరు పట్టణం ఓ 6 అంతస్తుల భవంతిని నిర్మించారని చెప్పి ఈయన పైన ఆరోపణలు ఉన్నాయి. ఇది వీళ్ళు పాడేరు నియోజకవర్గానికి సంబంధించి. అదే విధంగా రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధిస్తే అక్కడ టోటల్ ఎమ్మెల్యే పేరుకు ప్రేక్షక పాత్ర, అక్కడ మొత్తం ఎమ్మెల్సీ అనంతబాబు చేతిలోనే పనులన్నీ జరుగుతూ ఉంటాయి. అదే విధంగా జైలుకెళ్ళి కూడా వచ్చాడు ఈయన. అయినప్పటికీ ఈయన ఆగడాలు ఎక్కడా ఆగడం లేదు. నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు ఏ పని కోసమైనా ఆయన వద్దకు వెళ్లాల్సిందే. ఒకవేళ ఎమ్మెల్యే వద్దకు వెళ్తే మాత్రం ఆ పని చేయొద్దంటూ హుకుం జారీ చేసి మొత్తం వ్యవస్థను మొత్తం చేసుకొని గంజాయి ఇలాంటి అనేక వ్యాపారాలు ఈ అనంతబాబు రంపచోడవరం నియోజకవర్గంలోనే కాదు ఆ అరకు పార్లమెంట్ లో కొనసాగిస్తూ ఉన్నాడు. అదే విధంగా ఇంకొంతమంది ఏంటంటే ఇదే నియోజకవర్గ సాలూరు నియోజకవర్గానికి సంబంధించి ఈ పార్లమెంట్ లో పిడికి రాజేంద్ర దొర గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఈయన ఎమ్మెల్యే రాజన్న దొర ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ కూడా అధికారం అంతా విజయనగరం జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అంటే చిన్న శ్రీను చేతుల్లోనే ఉంది. నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా అభివృద్ధి పనుల నిధులు, ఏ పని బిల్లులు, అధికారుల బదిలీలు ఏదైనా కానీ ఆ చిన్న చేతిలో ఎమ్మెల్యే అయిన పదవి చేపట్టిన తర్వాత 17 ఏళ్లుగా ఇదే తంతు కొనసాగి నియోజకవర్గ భారీ సభలు నిర్వహించాలన్నా కానీ చిన్న శ్రీను అనుమతితోనే ఆయన కనుసన్నల్లో ఈయన చేస్తూ ఉన్నారు ప్రజెంట్ ఎమ్మెల్యే. ఆ విధంగా అయిపోయింది. అదే విధంగా సాలూరు నియోజకవర్గం మొత్తం ఒక చిన్న శ్రీను అనే వ్యక్తి చేతుల్లో పడిపోయింది. అదే విధంగా పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి కళావతి గారు ఉన్నారు. ఈమె ఏంటంటే వీళ్ళ అనుచరులు చాలా వరకు అవినీతి, ఈమె కంటే అనుచరులు ప్రత్యేకంగా అనుచరులు ఈ విధంగా దోచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. బూర్జా సీతంపేట మండలం సరిహద్దులో 30 ఎకరాల గిరిజన భూములు బినామీల పేరిట కొనుగోలు చేశారు. ఇక్కడ ఫామ్ హౌస్ నిర్మించారని కూడా ఈ కళావతి గారి పైన పాలకొండ నియోజకవర్గం ఆరోపణలు ఉన్నాయి. అదే విధంగా మనం చూస్తే కురుపాం అంటేనే మనకు గుర్తు పుష్ప శ్రీవాణి గారు. ఈమె టిక్ టాక్ వీడియోలు బాగా చేస్తూ ఉంటారు. ఈమె పైన కూడా అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మన పుష్ప శ్రీవాణి గారి పైన ఏంటంటే ఈమె గతంలో మంత్రిగా చేశారు. మంత్రిగా చేసి ఈమె నియోజకవర్గానికి చేసింది ఏమి లేదు, కానీ వీడియోస్ లో మాత్రం బాగా ఎక్కువ వీడియోలు చేశారని కూడా, అటు ఈ పనికొచ్చే వీడియోలు కాదు, పనికిరాని వీడియోలు. ఈమె గిరిజన శాఖ మంత్రిగా కూడా చేశారు. ఈయన భర్త పరీక్షిత్ రాజు వైకాపా అరకు పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షుడు. ఈయన ఈ విధంగా వీళ్ళ కుటుంబాన్ని పైన ఏంటంటే వ్యవహారాలని భర్తే చూసుకుంటాడు. ప్రస్తుతం చిన్నమేరంగిలో పలు పథకాలకు సంబంధించి నిధులతో నిర్మించారని ఆరోపణలు. ప్రస్తుతం చిన్నమేరంగిలో ఉన్న నివాసాన్ని ఐటీడీఏ ఇంజనీరింగ్ అధికారులు పలు పథకాలకు సంబంధించిన నిధులతో నిర్మించారని ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా జిఎం వలస ఎంపీడీఓ కిరణ్ కుమార్ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని 2000 నుండి ఐటీడీఏ డీడీకి డిప్యూటేషన్ పై నియమించారని కూడా వీళ్ళపైన ఆరోపణ. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖ, హైదరాబాద్ లో ఇల్లు స్థలాలు కొనుగోలు చేశారని కూడా ఆరోపణలు ఉన్నాయి. నియోజకవర్గంలో మంజూరైన అభివృద్ధి పనుల్లో గుత్తేదారుల నుంచి కమిషన్లు తీసుకుంటారని కూడా మన పుష్ప శ్రీవాణి గారి పైన ఆరోపణలు ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా ఇంకొక నియోజకవర్గం పార్వతీపురం నియోజకవర్గానికి సంబంధించి అవినీతి ఆరోపణలు కొంతమంది అధికారులు ఎదుర్కొంటూ ఉన్నారు. దాంట్లో ఏంటంటే మొత్తంగా ఎమ్మెల్యే అన్నయ్య అలజంగి రవికుమార్ బల్జిపేట జడ్పీటీసీ సభ్యుడు. ఆయన అక్కడ ఆయన క్రియాశీలకంగా పనిచేసి ఏ పని జరిగినా కానీ ఇతనితో పాటు ఎమ్మెల్యే మరో సోదరు కనుసరణలోనే జరగాలి. బల్జిపేట మండలం నారీపేటలో 47 ఎకరాల విషయంలో దళితులు దొరలకు మధ్య వివాదం నడుస్తుంది. ఎమ్మెల్యే దళితులు కొంత మొత్తం ఇచ్చి వారి నుంచి భూపట్టాలు తీసుకున్నారు. ప్రస్తుతం ఇది ఆయన స్వాధీనంలోనే ఉంది. ఈ విధంగా అవినీతి ఆరోపణలు చేశారని చెప్పి పార్వతీపురం మండలంలో బాలగుడబ పంచాయతీలో సుమారు 20 ఎకరాల చెరువును అనుచరుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇక్కడ ఎకరా కోటి వరకు పలుకుతుందని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ విధంగా అరకు పార్లమెంటుకు సంబంధించి అనేక మంది వైసీపీ పార్టీ నాయకులు ఈ విధంగా దోచుకు తిన్నారు అని చెప్పి ఆరోపణలు అదే విధంగా ప్రూవ్ అయినట్టు కొన్ని ఉన్నాయి. ఇది total Araku parliament overview. Vizianagaram పార్లమెంటుకి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఏ ఏ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు వైకాపా పార్టీకి సంబంధించి వాళ్ళనేది మనం ఒకసారి చూద్దాం.
ఎచ్చెర్ల నియోజకవర్గం, విజయనగరం పార్లమెంట్ ఎచ్చెర్ల నియోజకవర్గంలో గొర్లె కిరణ్ కుమార్ అనే వ్యక్తి ysrcp పార్టీకి సంబంధించి ఈయన ఏమేమి ఎదుర్కొంటున్నాడంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి డబ్బులు వసూలు చేశారు. షిఫ్ట్ లైన్ మ్యాన్ తదితరుల అవుట్ సోర్సింగ్ పోస్టులకి 2 నుంచి 5 లక్షల వరకు డబ్బులు వసూలు చేశాడు అనేది ఎదుర్కొన్నాడు. ఎవరు? మన ఈ గొర్లె కిరణ్ కుమార్ గారు. అదే విధంగా భూతగాదాలు సెటిల్మెంట్లు చేసి డబ్బులు వసూలు చేస్తారంట. నియోజకవర్గంలో ఎవరన్నా వచ్చి ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి సెటిల్మెంట్లు వసూలు చేసే చరిత్ర ఏంది. అదే విధంగా ఉమనైజరు, అందమైన మహిళలు, మహిళా ఉద్యోగులు ఈయన కంటపడితే అనుచరుల ద్వారా లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తాడనే ఆరోపణ కూడా ఈ గొర్లె కిరణ్ కుమార్కు ఉంది. అదే విధంగా మహిళలు డబ్బు సంపాదన పైన ఎక్కువ మక్కువగా ఉంటారు, ఇతర సమస్యలపై అంత దృష్టి సారించారు. సముద్ర తీరంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు? సముద్ర తీరంలో ప్రభుత్వ భూమి ఉంటుంది కదా, ఆ భూమిని కూడా ఆక్రమించడానికి ఇతను ట్రై చేస్తూ ఉన్నాడంట. ఎవరు? ఈ ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్. ఇది ఈయన పైన ఉండే ఆరోపణలు. అదే విధంగా మనం విజయనగరం జిల్లా అనుకుంటేనే ప్రధానంగా చెప్పుకునే బొత్స, ఈయన మొత్తం ఊడ్చేస్తాడు. ఎవరు ఈయన? అది కాకుండా రాష్ట్ర మంత్రి, ఈయన చీపురుపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడు. ఈయన అవినీతి ఇంత అంత జిరుగుల్లాలోని తిరుగులేని నేతగా చక్రం తిప్పుతారు. ఈయన ఏంటంటే రాజకీయ పలుకుబడిని, అధికార బలాన్ని ఉపయోగించి చీపురుపల్లి మొత్తం భూదందాలు ఎదిగారు. మోరకమూడిలం మండలం గర్భాం గ్రామానికి చెందిన సత్తారు శ్రీనివాసరావు వైకాపా, బుధరాయ వలసకు చెందిన రెడ్డి గోవిందబాబు వీరిద్దరు 2021 జూన్లో మొరకమూడి మండలంలో గర్భంలో ఆంధ్ర ఫెర్రో అలయస్ పరిశ్రమకు చెందిన సుమారు 100 ఎకరాల భూములు కొనుగోలు చేయడానికి యాజమాన్యంతో ఒప్పందం రాసుకున్నారు. ఎకరాకు 19.5 లక్షలు చొప్పున ధర నిర్ధారించుకుని కోటి అడ్వాన్స్ గా చెల్లించారు. మిగతా మొత్తాన్ని 3 నెలల్లో చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకుని ఒప్పంద పత్రం. తర్వాత వైకాపాకు చెందిన కోట్ల విశ్వేశ్వరరావు, బూర్ల నరేష్ భాగస్వాములుగా ఈ భూములపై మధ్య శ్రీనివాసరావు కనుబడి నా నలుగురిని శ్రీను తన వద్దకు పిలిపించుకుని 100 ఎకరాల్లో 50% వాటా ఇవ్వాలి, మిగిలిన 50% నలుగురు తీసుకోవాలని హెచ్చరించి వారిచ్చిన కోటి అడ్వాన్స్ లో 50% తన వాటా కింద 50 లక్షలు చెల్లించి, ఇది తగ్గి 2 నెలల తర్వాత నలుగురిని మళ్ళీ పిలిపించి ఆ 50% కూడా తనకే వదిలేయాలని గుడ్ will కింద ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చి 100 ఎకరాలు తీసుకుంటాను. ఇప్పుడు అదే భూమిని ఎకరాకి 26 లక్షల చొప్పున విక్రయించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు? ఈ బొత్స అనుచరులు. ఇది వీళ్ళు చేసేది. చీపురుపల్లి మండలంలో పురే వలస సమీపంలో ఒక రైస్ మిల్ తొలుత భాగస్వామి చేరి కొద్ది నెలల తర్వాత భాగస్వామికి వాటా ఇచ్చేస్తాను, భాగస్వామి నుంచి తప్పుకోమని అడిగారు. ఆయన అందుకు ఇబ్బందులు పెట్టి బెదిరించి లొంగ తీసుకున్నారు. ఇది వీళ్ళు చేసింది. ప్రభుత్వ అధికారులు ఉద్యోగుల బదిలీలు తక్కువగా ఈయన్నే ఆశ్రయిస్తూ వారి నుంచి డబ్బులు తీసుకొని వసూలు చేయిస్తుంటారని ఈ విధంగా బొత్స అనుచరుల పైన, బొత్స సత్యనారాయణ గారి పైన ఆరోపణలు ఉన్నాయి. ఏంటి? విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో. అదేవిధంగా నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే నియోజకవర్గంలో జరిగే కోడి పందాలు, పేకాట శిబిరాలకు కుమారుడు ఎవరు, ఈయన కుమారుడు అండగా నిలుస్తూ పోలీసులు దాడి చేసి ఎవరైనా అదుపులోకి తీసుకుంటే ఇతను ప్రదీప్ జోక్యం చేసుకుని వారిని వెంటనే విడిచిపెట్టేలా ఒత్తిడి తీసుకొస్తారు. పేకాటని వీళ్ళే ప్రోత్సహిస్తా ఉన్నారు. అన్ని మండలాల కొంతమంది యువతను మద్దతుదారులుగా తయారు చేసుకుని ఈ విధంగా వాళ్ళ చేత ఇలా చేయించి ఆ పోలీసులు వచ్చినప్పుడు ఈ విధంగా అండగా నిలిస్తే ఈ విధంగా ఉంటూ ఉన్నారు. పార్టీని జిల్లాని శాసిస్తున్న జడ్పీ అధ్యక్షుడు మధ్య శ్రీనివాస చిన్న శ్రీను ఎమ్మెల్యేకు బావమరిది. నియోజకవర్గంలో బావకు అండగా ఏదైనా సమస్య ఎదురైతే మూడో కంటికి తెలియకుండా చెక్కబెట్టేస్తాడంట. ఇది వీళ్ళు చేసేది. డెంకాడ మండలంలో మోదవలసలో 35 ఎకరాల చెరువు గర్భంలో సుమారు 20 ఎకరాలు విశాఖ జిల్లా భీమిలికి చెందిన కొందరు ఆక్రమించారు. అప్పటికే కలెక్టర్ హరిజవహర్ లాల్ గారు సహకారంతో ఎమ్మెల్యే వారి పేరుపై భూములు రిజిస్ట్రేషన్ చేయించారు. ఇందులో సుమారు 10 కోట్ల వరకు వీళ్ళు తీసుకున్నారంట. ఇద్దరు కుమారుల పేరుతో చీపురుపల్లి ఇటీవలే 10 ఎకరాల చొప్పున కొనుగోలు చేశారంట. ఎవరు? ఈ ప్రజెంట్ ఎమ్మెల్యే. అంటే ఈయన చూడండి ఏ విధంగా నియోజకవర్గాన్ని పిండిలా పిండేస్తున్నారు నెల్లిమర్ల నియోజకవర్గాన్ని. ఇంకొకటి ఏంటంటే ఇదే జిల్లాకు సంబంధించి గజపతి నగరం సంబంధించి ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే ఇంత అంత కాదు, దత్తిజేరు మండలంలో చినకాద గ్రామం రెవెన్యూ పరిధి బంధువుల పేరుతో 50 ఎకరాల భూమిని కొన్నారు. ఇక్కడ తహసీల్దార్ బదిలీగా కొత్తగా కొన్న భూమి లోపాలను సవరించేందుకు గజపతి నగరం మండల తహసీల్దార్ 4 నెలల పాటు దత్తిజేరు మండలం అదనపు బాధ్యత అప్పగించి సరి చేయించుకున్నారు. అంటే ఈ విధంగా భూముల్ని పిండేస్తా ఉన్నారు. ఎవరు? ఈ వైసీపీ ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య. ఈ విధంగా ఈయన అవినీతి ఉంది. ఇంకా చూస్తే రాజం, ఇక్కడ ఎస్సీ నియోజకవర్గం, ఇది ఇక్కడ ఎమ్మెల్యే కంబల జోగులు గారు, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే అధికారుల బదిలీలు, అభివృద్ధి పనులు చేసే గుత్తేదారుల నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామ స్థాయిలో ప్రభుత్వ భవనాలు, రహదారులు, ఇతర కాంట్రాక్టులు చేస్తున్న కార్యకర్తల నుంచి కూడా కమిషన్లు అడుగుతూ ఉన్నారు. ఇతర పన్నులన్నీ ఎమ్మెల్సీ పాలవలస విక్రకాంత్ చూసుకుంటారంట. దందాలు, అక్రమాలు, అవినీతి అదే స్థాయిలో చేస్తారు. వాటిలో అన్ని వీళ్ళ బంధువులు వీళ్ళు ఈ విధంగా అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నట్టు ఆరోపణలు ఉన్నాయి. ఏంటి రాజాం నియోజకవర్గంలో. అదే విధంగా విజయనగరం నియోజకవర్గం, ఇక్కడ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే నియోజకవర్గంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం అయినా ప్రైవేట్ కార్యక్రమం చేపట్టు ఇతర కార్యక్రమం అయినా వీళ్ళ కన్సర్న్లోనే జరగాలి. సెటిల్మెంట్లు, బూత్ దందాలన్నీ మధ్యవర్తిత్వంతోనే జరిపిస్తారంట. లేఅవుట్ వ్యాపార సంస్థలు ప్రారంభిస్తే వాటాలు అడుగుతారు అనే ఆరోపణలు. సంబంధిత యజమానుల సిబ్బంది తన పేరుతో ఉన్న చిట్ ఫండ్ కంపెనీలు చిట్టీలు కట్టాలని ఈయన ఆదేశిస్తారంట ఈ వీరభద్రస్వామి. ఈ విధంగా విజయనగరం పార్లమెంట్ లో అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఇంకొకటి బొబ్బిలి, ఇక్కడ ఎమ్మెల్యే శంబంగి చిన వెంకటప్పల నాయుడు. ఈయన పైన ఏమేమి ఆరోపణలు ఉన్నాయంటే చాలా వరకు నియోజకవర్గంలో భూదందాలు, అక్రమాలు ఇవి చేస్తారని ఉన్నాయి. అదే విధంగా దీంట్లో పట్నంలో బొబ్బిలిపట్నంలో తారక రామ కాలనీలో శంబంగి అమ్మల పేరుతో అనుమతి పొందిన లేఅవుట్ ఎప్పటి నుంచో ఉంది. ఇటీవల అభివృద్ధి చేసి పనులు విక్రయించి ఇందులో రిజర్వ్ స్థలాన్ని కూడా విక్రయించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈయన అమ్ముకున్నారని దీన్ని విభేదించి కౌన్సిల్ తనతో కలుపుకొని తతంగం నడిపించారని సమాచారం. లేఅవుట్ వెళ్లే మార్గాన్ని కూడా పురవీధుల్లో ఏమి పట్టించుకోకుండా ఈ విధంగా చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి ఈయన పైన. ఇది విజయనగరం పార్లమెంటుకు సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చేసిన అవినీతి ఆరోపణలు, వీళ్ళు ఎదుర్కొంటున్న ఆరోపణలు. శ్రీకాకుళం పార్లమెంట్ లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొంతమంది ఎమ్మెల్యేల పైన అనేక అవినీతి అక్రమాలు చేశారన్న ఆరోపణలు. అవి ఏంటో ప్రధానంగా వాళ్ళు ఏం చేశారో ఒకసారి చూద్దాం. మొదటగా శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి ధర్మాన ప్రసాదరావు గారు వైకాపా పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నారు. ఆయన పైన ఉండే ఆరోపణలు ప్రధానంగా ఏంటంటే వాళ్ళ కుమారుడు Dharmana Rammohan Naidu virgin rock granite వ్యాపారం చేస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో కుమారుడిదే హావా కొనసాగేలా చూస్తున్నారు. ఏంటంటే ఈయన ఎమ్మెల్యే అయినా గానీ వాళ్ళ కుమారుడు రామ్మనోహర్ నాయుడు అక్కడ మొత్తం పెత్తనం మొత్తం ఆయన చెలాయిస్తూ ఉన్నాడు. అదే కాకుండా అధికారులపై ఒత్తిడి తీసుకొని వచ్చి కొన్ని ప్రభుత్వ భూముల్ని అక్రమంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. అంటే ఎక్కడన్నా భూములు ఉంటే అవి మా పైన రాసేయండి, ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదే విధంగా నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు అక్రమాల్లో వీళ్ళే నెంబర్ 1. వైకాపా నేతలకు అండగా వీళ్ళే, వీళ్ళ పార్టీ నేతలకు అండగా ఉండి చర్యలు తీసుకోకుండా, అంటే ఎవరన్నా అధికారులు చర్యలు తీసుకుంటూ ఉంటే వాళ్ళని చర్యలు తీసుకోనీయకుండా ఆపేస్తూ ఉన్నారు. ఈయన పైన ఏంటంటే తంగెం వలస సమీపంలో సావిత్రిపురం పేరుతో 67 ఎకరాల్లో లేఅవుట్ వేస్తున్నారు. ఇందులో ఏంటంటే ఈ 67 ఎకరాల్లో 20 నుంచి 23 ఎకరాల వరకు భూమి ఎవరిపైన ఉంది? వీళ్ళపైన. దీన్ని ఆక్రమించుకునేశారు. ఏంటి? ప్రభుత్వ భూమిని. ఈ విధంగా ఈ భూమి వాల్యూ కొన్ని కోట్ల రూపాయల్లో ఉంటుందని అంచనా. అదే విధంగా జగనన్న కాలనీ లేఅవుట్లు వేసినప్పుడు కూడా అక్రమాలకు పాల్పడ్డారు. శ్రీకాకుళం మండలం పరిధిలో పాత్రుని వలస ప్రభుత్వ భూమిని కొంతమంది రైతుల పేరును రాయించి వాటిని ప్రభుత్వానికి అమ్మి ప్రభుత్వం మంజూరు చేసే నిధుల నుంచి రైతుల వద్ద నుంచి వీళ్ళు కమిషన్లు కొట్టేశారు. ఎవరు? ఈ ధర్మాన ప్రసాదరావు, ఈయన కుమారుడు. అది వీళ్ళపైన ఉండేది. అదే విధంగా వీళ్ళ అనుచరులు కొంతమంది కొన్ని అక్రమాలు, వీళ్ళ కొండ కుర్మారావు, జి వెంకటరమణమూర్తి, పవన్, ఉదయ్ చంద్, సింహాచలం, జగ్గారావు, లోకేష్ ఇలాంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి. అదే విధంగా ఆముదాల వలస నియోజకవర్గంకి వస్తే ఇక్కడ ఏంటంటే ప్రభుత్వంలో శాసనసభలో ఎవరన్నా తప్పు చేస్తే చెప్పేది ఎవరు? స్పీకరు. అలాంటి స్పీకర్ నియోజకవర్గం ఇది. ఈయన కూడా అవినీతి అక్రమాలు చేశారు. ఏ విధంగా అంటే తమ్మినేని సీత అత్యంత వివాదాస్పద వ్యక్తి. ఇతను తన అధికారాన్ని ఏ విధంగా ఉపయోగిస్తుంటారంటే అధికారాలు తమ చెప్పు చేతుల్లో ఉండే విధంగా ఎప్పుడు బెదిరింపులు పాల్పడుతూ ఉంటాడు. అక్రమాల్లో నేరుగా దేనిలోనూ తలదొచ్చకుండా ఈయన భార్యని అనుచరుల ద్వారానే దందా సాగిస్తూ ఉన్నాడు. ఒక పెద్దరికంగా ఉండాలి. ఈయన ఏం చేస్తాడు? వీళ్ళ భార్య చేత కుమారుడు, ఈయన భార్య వాణిశ్రీ, కుమారుడు చిరంజీవి నాథ్ వీళ్ళ చేత అవినీతి అక్రమాలు చేయిస్తూ ఉన్నాడు. ఈయన కుమారుడు రాజకీయ అధికార కార్యక్రమాలు హాజరయ్యే పనులు నిమగ్నమయ్యాడు. భార్య వాణిశ్రీ మాత్రం పూర్తి స్థాయిలో దందా కొనసాగిస్తున్నారు. అధికారులను పావులుగా వాడుకుంటూ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పోస్టులు వేయించేందుకు లక్షల్లో వసూలు పాల్పడుతూ ఉన్నారు. ఎవరు? మన తమ్మినేని సీతారాం గారు, స్పీకర్ గారి యొక్క భార్య. ఈ విధంగా చేస్తూ ఆముదాల వలస మండలం తాళ్ల వలస వద్ద ఒక గోదాం ఇరువురు మధ్య తగాదాలు ఉంటే వాణిశ్రీ గారు సెటిల్మెంట్ చేశారు. అక్కడ ఉన్న 15 ఎకరాలు 4 ఎకరాలు దౌర్జన్యంగా ఎవరు? మన సీతారాం గారి భార్య తీసుకున్నారు. ఇది ఆముదాల వలస నియోజకవర్గంలో ఉండేది. అదే విధంగా నరసన్నపేట నియోజకవర్గం, ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్న ధర్మాన కృష్ణదాస్ గారు, ఈయన మాజీ ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఈయన ఏం చేసింది, ఈయన మొత్తం కుటుంబం మొత్తం అవినీతిమయంగా మారింది. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న 2.5 ఏళ్ల కాలం ఆయన అవినీతి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయంటే పెచ్చుమీరిపోయాయి. వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా ఈయన ఉండాలి, కానీ ఈయన ఏం చేశారు, మాట మీద నిలకడలేదు. దీనికి ఆయన నియోజకవర్గంలో ఎవ్వరూ అవినీతికి పాల్పడవద్దని చెబుతూనే ఆయన కుటుంబ సభ్యులు అవినీతిలో ఎలా మునిగిపోయి తేలారు. మంత్రిగా ఉన్న సమయంలో ఈ నియోజకవర్గంతో పాటు జిల్లాలో ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ భూముల కబ్జాలపై పరోక్షంగా పాత్ర వహించారు. నరసన్నపేట చెరువులు, అక్రమ స్థలాలు, అక్రమాలు కృష్ణదాస్ భార్య కుమారులు వసూలుకు పాల్పడ్డారు. ధర్మాన పద్మప్రియ మంత్రి గారి భార్య, ధర్మాన రామలింగం నాయుడు ఈయన పెద్ద కుమారుడు, రెండో కుమారుడు కృష్ణ చైతన్య, వీళ్ళంతా కలిసి కుటుంబ సమేతంగా అవినీతి ఆరోపణలు చేశారు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. నరసన్నపేట ఆర్టీసీ కాంప్లెక్స్ కు సమీపంలో ప్రభుత్వ స్థలాన్ని మార్కెట్ ధరకు తీసుకునేందుకు ప్రయత్నాలు. అతి విలువైన ఈ స్థలం తక్కువ ధరకు నమోదు చేసుకుని లబ్ధి పొందేందుకు చివరికి వీలు కాకపోతే మళ్ళీ ఈ విధంగా వదిలేశారు. ఈయన భార్య నరసన్నపేటలో రెవెన్యూ, గ్రామ పంచాయతీ, పోలీస్ తదితర కీలక శాఖలకు చెందిన అధికారులు ఈమె కనుసన్నల్లోనే పనిచేసే విధంగా ఈమె పెట్టుకునింది. వాళ్ళ నుంచి నెల నెల వాటాలు తీసుకుంటూ ఉంది. ఈయన పెద్ద కుమారుడు రామలింగం నాయుడు కాంట్రాక్టులు, వ్యాపారాలు సాగిస్తూ పోలకి మండలంలో ఒక క్వారీ నిర్వహిస్తూ అందులో నిర్వహించే ధరలను ఇతర క్వారీలు కూడా అమలు చేయాల్సిందని హుకుం జారీ చేశాడు. ఇసుక ర్యాంపుల నుంచి పెద్ద ఎత్తున దందా సాగిస్తూ ఉన్నాడు ఈ రామలింగం నాయుడు అనే వ్యక్తి. అదే విధంగా కృష్ణ చైతన్య శ్రీకాకుళంలో మెడికల్ ల్యాబ్ లో ఇప్పటికే పార్టీ కార్యాలయం కోసం సోషల్ క్లబ్ స్థలాన్ని కబ్జా చేసేశారు. స్థలాన్ని కూడా తాజాగా ఖాళీ చేయించారు. ఈ స్థలంలో ప్రైవేట్ డిగ్రీ కళాశాల నడిచేది. బలవంతంగా ఆ కళాశాలను వేరొక ప్రాంతానికి తరలించేశారు. నరసన్నపేట పట్టణంలో ఇందిరానగర్ కాలనీలో ఓ విల్లా ఉంది. దీనికి ఆనుకుని కొంత ప్రభుత్వ స్థలం ఉంటే దాన్ని కూడా వీళ్ళు ఆక్రమించేశారు ధర్మాన కృష్ణదాస్ కుటుంబం. ఈ విధంగా వీళ్ళు ఆక్రమణలు చేశారు. అదే విధంగా పలాస నియోజకవర్గం తీసుకుంటే సీదిరి అప్పలరాజు గారు, ఈయన రాష్ట్ర మంత్రిగా కూడా చేశారు. ఈయన రాష్ట్ర పశు సంవర్ధక మత్స్యశాఖ మంత్రిగా ఉండి ఈయన ఏం చేశారంటే, ఈయన చేసినవి ఇన్ని అన్ని కాదు, చాలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు. కేటీ రోడ్డు విషయంలో నిర్ణీత కొలతల కంటే తక్కువగా కొలిచేందుకు వస్త్ర వ్యాపారం 25 లక్షలు అడిగాడంట. ఎవరు? ఈ పశుసంవర్ధక శాఖ సీదిరి అప్పలరాజు. అదే విధంగా ఆరోగ్య కార్యకర్తల పోస్టులు వేస్తామని చెప్పి ఒక్కొక్కరికి 2 నుంచి 25 లక్షలు చొప్పున 12 మంది నుంచి వసూలు చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. పురపాలక సంఘం పెసరపాడు అంగన్వాడీ పోస్టు కోసం 6.50 లక్షలు తీసుకున్నారు. ఇక్కడ ఒకే పార్టీకి చెందిన ఇద్దరు వ్యక్తులు పోటీ పడి 5.50 లక్షలు ఒకరు, 6.50 లక్షలు ఇస్తామని 6.50 లక్షలు ఇచ్చిన వ్యక్తికి సూచించి వారికే పోస్టు ఇచ్చారంట. ఎవరు? ఈ సీదిరి అప్పలరాజు. కాశీబుగ్గ పారిశ్రామిక సమీపంలో మాజీ ఎంపీపీ నిమ్మన బైరాగికి చెందిన 1.10 సెంట్ల భూమి మంత్రి అప్పలరాజు అనుచరులు బలవంతంగా లాక్కేసుకున్నారు. అంటే ఈ విధంగా అవినీతి చేశారు. కాశీబుగ్గ పైవంత నిర్మాణంలో గుత్తేదారు నుంచి 4 కోట్లు లంచం అడగడంతో అతని పనులు నిలిపేసి అక్కడ వెళ్ళిపోయాడు. అంటే ఈ విధంగా చేశారు. అదే విధంగా టెక్కలి నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. అక్కడ ఎవరంటే ఈయన ysrcp పార్టీ ఎవరు ప్రధానంగా దువ్వాడ శ్రీనివాస్. ఈయన అవినీతి అక్రమాల గురించి అయితే ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన ఏ రేంజ్ లో అవినీతి చేశాడో రాష్ట్రం మొత్తం తెలుసు. అదే విధంగా ఇచ్చాపురంలో బెందలం అశోక్ గారు శాసనసభ్యులుగా ఉన్నారు. అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ పిరియా విజయ గారు ఏ విధంగా అవినీతి చేశారు, అసలు ఎమ్మెల్యేను కూడా పక్కన పెట్టేసి ఎమ్మెల్యే కన్నా ఈమె ఎక్కువైనట్టు వైసీపీ ఇన్ఛార్జ్ ఓడిపోయినా కానీ ఈమె పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉంది వీళ్ళ పరిస్థితి. ఇంకా పాతపట్నం నియోజకవర్గంలో అయితే రెడ్డి శాంతి గారు, ఈమె రెడ్డి శాంతి గారు అనేక వీళ్ళ కుమార్తెలు వీళ్ళంతా ప్రముఖ పదవుల్లో ఉన్నా గానీ ఈమె ఏంటంటే నేరుగా ఎలాంటి అక్రమాలు అవినీతికి చేస్తూ ఈమె పేరు చెప్పి అనుచరులు పెద్ద ఎత్తున, అంటే ఈమె నేరుగా చేయకుండా వీళ్ళ అనుచరుల చేత చాలా విధంగా దందాలు చేస్తూ ఉన్నారు. అవే కాకుండా ప్రస్తుతం కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకు ఈ ప్రత్యేక శ్రద్ధ పెడతా, తనను కలవడానికి ఎవరికి వచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోకుండా ఈ విధంగా పెట్టేసి మండలానికి ఒక నాయకుడిని పెట్టి అక్కడ భవనాలు, రహదారుల కాంట్రాక్టులు వీళ్ళే దక్కించుకునే విధంగా అక్కడ కొన్ని భూ అక్రమాలకి పాల్పడుతూ ఉన్నారు ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రధాన అనుచరులు సారివల్లి ప్రసాదరావు, కొత్తూరు మండలం వైకాపా అధ్యక్షుడు. ఇంకొక అనుచరుడు సూర్యనారాయణ, ఇంకొక అనుచరుడు వచ్చి తులసి వరప్రసాద్, ఇంకొక అనుచరుడు వినయ్ సతీష్. ఈ విధంగా వీళ్ళ పిఏలుగా ఈ విధంగా ఉండి ఈ విధంగా అవినీతి చేస్తూ రాష్ట్ర రెడ్డి శాంతి గారు ఈ విధంగా పెత్తనం జలాయిస్తా ఉన్నారు. ఇప్పుడు శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గంలో వీళ్ళు ఈ శాసనసభ్యులు ఈ విధంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆలోచించండి ప్రజలారా.